అందరికీ నమస్కారం. Telugu Kathala Nilayam ఛానల్కి స్వాగతం. ఆటో వేగంగా వచ్చి రైల్వే స్టేషన్ ముందు ఆగింది. అదే వేగంతో సూట్ కేసుతో బయటికి దిగింది సీత. ఆటో ఫేర్ చెల్లించి పెద్ద పెద్ద అంగలేసుకుంటూ 5వ నెంబర్ ప్లాట్ఫామ్ వైపు నడిచాయి ఆమె కాళ్ళు. హిగిన్ బాదమ్స్ బుక్ స్టాల్ పక్కన నుంచొని పరిసరాల్ని గుండ్రంగా చుట్టాయి ఆమె కళ్ళు ఎవరినో వెతుకుతున్నట్లుగా. ఆ స్టాల్ వెనగ్గా తనకు కొంచెం దూరంలో నుంచుని ఎవరితోనో మాట్లాడుతున్న అతన్ని పోల్చుకున్నాయి. వెతికి వెతికి అలసిన ఆమె కళ్ళల్లో అతన్ని చూసిన ఆనందం, ఆ సంతోషంలో వేగంగా పిలవబోయిన ఆమె నోటికి తాళం వేశాయి చెవుల్ని చేరిన అతని మాటలు. అంతే, చేష్టలుడిగిన దానిలా చెవులప్పగించింది. వినిపిస్తున్న మాటలకు మనసు విస్ఫోటనం చెందనారంభించింది. ఆ విస్ఫోటనంలో విడుదలవుతున్న లావా ఒళ్ళంతా మంటలు పుట్టిస్తోంది. మౌనంగా నుంచునే పళ్ళ బిగువున 4 నిమిషాలు భరించింది. సరిగ్గా 5వ నిమిషంలో వినిపించిన మాటలకు చెవులు బ్రద్దలై మనసు ముక్కలవుతున్నట్లు అనిపించింది. అసహ్యం అపహాస్యం చేయనారంభించింది. ఒక్క క్షణంలో ఉద్భవించిన ప్రశ్న, ఇందుకా ఇంత దూరం వచ్చింది? అంతే, వచ్చిన వేగంతోనే వెనక్కి తిరిగాయి ఆమె కాళ్ళు. వేగంగా మెట్లెక్కుతున్న ఆమెకు చెప్పులు స్లిప్ అయ్యి కాలి బొటనవేలు ముందుకు కొట్టుకుంది. చర్మం చిట్లి రక్తపు ఊట ఆరంభమయ్యింది. మనసును మెలిపెడుతున్న బాధ కాలిగాయపు బాధను కప్పేసింది. గబగబా బయటకొచ్చి ఆటోలో కూలబడింది. ఎక్కడికి పోవాలమ్మా అని అడిగిన ఆటో అతనికి అడ్రస్ చెప్పి అచేతనంగా వెనక్కి వాలి కళ్ళు మూసుకుంది. అప్పటి వరకు ఆగిపోయిన ఆలోచనలకు చైతన్యమొచ్చి మూసుకున్న ఆమె ఆలోచనలు వెనక నుండి వెంబడించసాగాయి. పదే పదే చెవుల్లో మార్మ్రోగుతున్న అతని మాటలు మనసు గతపు తలపుల్ని త్రవ్వుతుంటే వాస్తవం వద్దని వెనక్కి త్రిప్పి కొడుతోంది. 15 నిమిషాల తరువాత ఆటో ఆగిన శబ్దానికి అస్తవ్యస్తపు ఆలోచనల నుండి బయటకు దిగింది. అడుగులో అడుగేసుకుంటూ వణికే చేతులతో గేటు మీద చేయేసింది. అంతే, చేతిలో ఉన్న సూట్ కేస్ జారిపడ్డది. ఎండ ఎండిపోతున్నా ఒళ్ళంతా వర్షంలో తడిసినట్లు చెమటలలుముకోసాగాయి. లోపల నుంచి వినిపిస్తున్న ఏడుపులు, శాశ్వత నిద్రలో ఉన్న తండ్రి శవం, ప్రక్కనే కూర్చుని తల్లి పెడుతున్న శోకాలు శాపాల్లా వినిపించసాగాయి. ప్రక్కనుంచున్న వాళ్ళలో ఒక ఆమె, కూతురు ఎవరితోనో లేచిపోయిందిట. అవమానం భరించలేక, ఆ విషయం ఊరందరికీ తెలిసిందని తనకి తెలియకముందే ఆత్మహత్య చేసుకున్నట్ట పాపం. కాళ్ళ కింద భూమి బ్రద్దలవుతున్నట్లు అనిపించింది సీతకి. ఆపై ఒక్క నిమిషం నిలబడనీయలేదు ఆమెలో కట్టలు తెంచుకున్న దుఃఖం. డాడీ అంటూ గేటు పూర్తిగా తెరిచి లోపలికి 2 అడుగులు వేసిన ఆమె కళ్ళు ఏదో మిరకల్ చూస్తున్నట్లు రెప్పవాల్చడం మర్చిపోయాయి. కాళ్ళు బంధించినట్టు స్తంభించిపోయాయి. చేతి మీద గిల్లుకుంది. నొప్పి తెలిసింది. కళ్ళు నులుముకుని పరీక్షగా చూసింది.
తండ్రి రిటైర్డ్ మేజర్ జనరల్ చంద్రశేఖర్ ఇంటి ముందు చైర్లో కూర్చొని పేపర్ చూస్తున్నాడు. క్షణంలో పీడకలగన్న ఆమె కళ్ళు ఎదురుగా కనిపిస్తున్న తండ్రిని చూసేసరికి ఆనంద బాష్పాలతో అల్లుకుపోయాయి. డాడీ అని ఈసారి కాస్త పెద్దగా పిలిచేసరికి పేపర్లోంచి తలపైకెత్తిన చంద్రశేఖర్ కూతుర్ని చూసి ఆశ్చర్యంగా, సీతూ! ఏం అక్కడ నిలబడ్డావ్? ట్రైన్ కెళ్ళలా? ఆ మాటలు విన్నంతలో వేగంగా వచ్చి తండ్రి పక్కనున్న కుర్చీలో కూర్చునేసరికి నీరసం నిలువెలా ఆవరించిందామెను. స్వేదం ధారలుగా కారుతుంటే అప్పుడు తుడుచుకుంది. తండ్రి కుర్చీ పక్కనున్న జగ్లో నీళ్లు గడగడ తాగింది. ట్రైన్ మిస్సయింది డాడీ నూతిలోంచి వచ్చినట్లున్నాయామె మాటలు. పోనీ తర్వాత ట్రైన్ కెళ్ళలేకపోయావా? తర్వాత రాత్రి 7 గంటలకుందట. ఒంటరి ప్రయాణం ఇష్టంలేక తిరిగొచ్చాను. అరే! నీకు భయమా? కొత్తగా మాట్లాడుతున్నావ్? నీకేనాడూ పిరికితనం నూరిపోసినట్లు గుర్తురావడం లేదే? ఆశ్చర్యం నటిస్తూ అంటుంటే, ఎంతైనా ఆడపిల్లను కదా డాడీ! ఆడపిల్లలు స్పేస్ కే వెళ్తున్న ఈ కాలంలో 3 గంటల ప్రయాణానికి నీకు భయమా? అందునా ఈ మేజర్ కూతురివి నువ్వు అంటూ నెరిసిన గుబురు మీసాల్ని పైకి నెట్టుకుంటూ మిలిటరీ దర్పాన్ని ప్రదర్శించాడు చంద్రశేఖర్. ఇంతలో సీత తల్లి శారద అక్కడికొచ్చి, సీత వెళ్ళలా? ఆశ్చర్యపోతూ. ట్రైన్ మిస్సయిందంట. తర్వాత ట్రైన్ కెళ్ళే ధైర్యం లేక తిరిగొచ్చింది ఉడికిస్తున్నట్లు అంటున్న భర్తతో, చాల్లే ఊర్కోండి. వయసులో వున్న పిల్లను వంటరిగా పంపడం చాలక పైగా రాత్రి ప్రయాణం చెయ్యలేదని ఒకటా? ఎలా వెళ్ళొస్తావోనని భయపడి చస్తున్నాను. ట్రైన్ మిస్సయి మంచిదయింది అంటూ లోపలికెళ్ళింది శారద. చూడు సీతూ! మీ అమ్మ అలానే అంటుంది. నువ్వు డేరింగ్ గా అన్నిట్లో చొచ్చుకుపోతావే? ఈ మధ్య ఎక్కువగా భయం కనిపిస్తోంది నీలో. నేర్పించేది మీ అమ్మేనా? అన్నారాయన నవ్వుతూ. సుడులు తిరుగుతున్న కన్నీళ్లు తండ్రికి కనిపించకుండా తుడుచుకుని మౌనంగా కూర్చుంది. Anyway, you seem to be upset. Go and relax. లేవబోతుంటే, సీతూ! Close friend marriage కెళ్ళాలన్నావని అలా అన్నాను. I know my daughter. Go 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 and take rest. తండ్రి మాటలు వింటున్న కొద్దీ కళ్ళ వెనుకున్న కన్నీళ్లు ఆగలేమంటూ బయటకు రాసాగాయి. తనపై తండ్రికున్న నమ్మకాన్ని వమ్ము చేయడానికి సిద్ధపడి ఓడిపోయి తిరిగొచ్చిందని ఆయనకి తెలిస్తే తట్టుకోగలడా? సీత మనసు మౌనంగా ప్రశ్నించింది. లేచి తన గదిలోకెళ్ళింది. మంచం మీద పడుకున్న సీతకు స్రవంతి కళ్ళముందు కదలాడింది. అంతకు ముందురోజు తన మనసు తెరిచి స్రవంతికి రాసిన లెటరు సంగతి గుర్తుకొచ్చి లేచి హ్యాండ్ బ్యాగ్ లోంచి తీసింది. రైల్వే స్టేషన్లో పోస్టు చేద్దామనుకుని మర్చిపోయింది. మర్చిపోవడమే మంచిదయిందనుకుంది. ఆ లెటర్ చించేసి మళ్ళీ లెటర్ రాయడం మొదలుపెట్టింది. సీతతో పాటు కేజీ నుండి పీజీ వరకు కలిసి చదివింది స్రవంతి. సీత బ్యాంక్ జాబ్ లో జాయిన్ అయితే స్రవంతి రైల్వేలో చేరింది. ఇటీవలే ఇల్లాలైంది. స్రవంతి ప్రతి పనీ ఎంతో ఆలోచించి మరీ నిర్ణయాలు తీసుకునే నేను ఈ విషయంలో ఎందుకు తొందరపడ్డానా? ఎంత ఆలోచించినా అవగతం కావడం లేదు.
ఆ తొట్రుపాటు ఫలితం కొన్నాళ్లుగా నేను అనుభవిస్తున్న ఉద్వేగానికి చివరికి ప్రేమ అనే ముసుగు తొడగాల్సొచ్చింది. I love you అన్నంత తేలిక కాదేమో ప్రేమంటే. కొంతమందితో ఏళ్ల తరబడి గడిపినా కలగని ఆ స్పందన కొంతమందిని చూడగానే ఉద్భవిస్తుంది ఎందుకనో. ఆ రోజు మా bank manager Sita, he is Umesh, newly recruited field officer to our branch అనడంతో చూస్తున్న లెడ్జర్లో నుండి తలపైకెత్తేసరికి హలో అన్న అతని మాట వినిపించి హలో I'm Sita అన్నాను బదులుగా. మళ్ళీ లెడ్జర్లో తలదూర్చిన నాకు అతని వాయిస్లో ఏదో మార్దవం ఉన్నట్లనిపించింది. నా పక్క సీటు భాస్కర్కు అతన్ని పరిచయం చేస్తుంటే మరోమారు అతన్ని చూసిన నేను స్మార్ట్ అనుకున్నాను మనసులో. ఇయర్ ఎండింగ్ బిజీ వల్ల తర్వాత అతన్నంతగా పట్టించుకునే సమయం, సందర్భం కలగలేదు. మా బ్రాంచ్లో యామిని, నేను ఇద్దరమే ఆడవాళ్ళం. యామినికి పెళ్ళయి పిల్లలు కూడా. అయినా మిస్ ఇండియా లెవెల్లో శరీర పోషణతో నవనవలాడుతూ పెళ్లి కాలేదంటే నమ్మేలా ఉంటుంది. కొత్తగా వచ్చిన ఉమేష్ డ్రెస్సింగ్ సెన్స్, పట్టి పట్టి మాట్లాడే ధోరణి చూసి అతనితో చనువు పెంచుకోవాలని తహతహలాడేది. 2 నెలలు గడిచాయి. అందరికీ అతనితో చనువు పెరిగింది ఒక్క నాతో తప్ప. సహజంగా అమ్మాయిలతో పరిచయం పెంచుకోవాలని వెంపర్లాడే అందరి మగాళ్లలా కాక అడిగిందానికి మాత్రమే బదులిచ్చే అతని రిజర్వ్డ్ నెస్, స్ఫురద్రూపం చూస్తున్న కొద్దీ నాలో అంతర్లీనంగా మొదలైన ఆరాధన అతనితో పరిచయం పెంచుకొమ్మని తొందరచేసింది. బ్యాంకుకెళ్ళగానే అతని కోసం కళ్ళు తహతహలాడేవి. ఎప్పుడైనా అతను కనిపించకపోతే తల్లడిల్లిపోయేవి. ఎందుకో ఏమో! ఇందుకు అని ఇదమిద్దంగా చెప్పలేని అనిర్వచనీయమైన అనుభూతి. ఆ అనుభూతి అధికమై అతనితో మాట్లాడేలా చేసింది. ఆ పరిచయం క్రమంగా సాగి దగ్గరై పరిచయమై మరో 4 నెలల్లో ప్రణయంగా మారింది. ఎవ్వరితోనూ ఎక్కువగా మాట్లాడని అతని మూడీనెస్ మాయమై బోల్డంత బోల్డ్ నెస్ వచ్చేసింది నా దగ్గర. బ్యాంక్లో గుసగుసలతో ప్రచారం కొనసాగింది. వాళ్ళందరి నోళ్లల్లో నలిగిపోక ముందే ఒక ఆడపిల్లగా నేను ఆశించే ముగింపు అతని ముందు ఉంచాను. తొలిచూపులోనే నా పంచ ప్రాణాలు నీలో బంధించేశాను. ఇక నా ఆరో ప్రాణమైన నువ్వు ఎప్పుడు గ్రీన్ సిగ్నల్ ఇస్తావా అని ఎదురు చూస్తున్నాను అని అతను అన్నప్పుడు పున్నమి చంద్రుణ్ణి అందుకోవాలని ఎగిసిపడే కెరటాల్లా మనసంతా మరులుగొల్పుతున్న భావన. ఆ స్థితిలో మరికొంతకాలం ముందుకు దొర్లుతూ వింత వింత అనుభూతుల్ని అందించింది. అనుభూతులు హద్దులు దాటకముందే హద్దు ఏర్పరచుకోవాలని పెద్దల సమ్మతంతో ఒకటవుదామన్నాను నేను. మా పేరెంట్స్ని కన్విన్స్ చేయడం కష్టం అన్నాడు తను. పోనీ ముందు మా ఇంట్లో చెప్పి వాళ్ళ ద్వారా మీ వాళ్ళని ఒప్పిద్దాం అన్నాను నేను అమ్మానాన్నలు కాదనరన్న నమ్మకంతో.
మీ పేరెంట్స్ ఈ కాలపు తల్లిదండ్రుల్లా అంగీకరించి మా వాళ్ళ ముందుంచినా మా వాళ్ళు పాతకాలపు భావాలు పాతుకుపోయిన మనుషులు. మీ వాళ్ళు అవునని, మా వాళ్ళు కాదని పెళ్ళికి ముందే రసాభాస అయ్యేకన్నా రిజిస్టర్ మ్యారేజ్ చేసుకుని ఇద్దరి ఇళ్లల్లో ఇన్ఫార్మ్ చేద్దాం. ఆ తరువాత ఆశీర్వదించినా, అసహ్యించుకున్నా మనమిద్దరం ఒకరి ఫీలింగ్స్ మరొకరు షేర్ చేసుకుంటూ జీవితం సాగిద్దాం అని నన్ను ఒప్పించాడతను. చిన్నతనం నుండి నా అభిప్రాయాల్ని, అవసరాల్ని గుర్తించి అంగీకరించే తల్లిదండ్రులకు తెలియకుండా జీవితంలో ముఖ్యమైన నిర్ణయం తీసుకుంటున్నందుకు మనసు గిల్టీనెస్తో గుంజుకుంటున్నా అతని ఆకర్షణ అదిమిపెట్టింది. ఏనాడూ అబద్ధం చెప్పని నేను అతని పరిచయం అయిన దగ్గర్నుండి ఇంట్లో చెప్పే ప్రతి మాట అబద్ధంగానే అనిపించసాగింది. రిజిస్టర్ మ్యారేజ్కి డేట్ ఫిక్స్ చేసుకొని ఆ రోజు మధ్యాహ్నం రైల్వే స్టేషన్లో కలుద్దామని నిర్ణయించుకున్నాం. రెడీమేడ్గా ఆలోచించి ఉంచుకున్న అబద్ధాన్ని అమ్మానాన్నలకు అప్పగించి కొంత డబ్బు తీసుకుని రైల్వే స్టేషన్కొచ్చి అతన్ని చూసిన నన్ను మూగదాన్ని చేశాయతని మాటలు. నాకు కొంచెం దూరంలో నుంచొని ఎవరితోనో మాట్లాడుతున్నాడు ఉమేష్. అయితే లవ్ మ్యారేజ్ అన్నమాట, కంగ్రాట్స్. మరి మీ ఇంట్లో తెలుసా? తెలీదన్నట్లు తలూపాడు ఉమేష్. మరి మీ నాన్న ఊరుకుంటాడా? పోయినసారి నాకు కలిసినప్పుడు నీకు రాజమండ్రిలో సంబంధం కుదిరిందని 3 లక్షల దాకా ఇస్తారని చెప్పారు అన్నాడతను ఆశ్చర్యంగా. ఆయనలాగే చెప్తాడు. బంగారు గుడ్లు పెట్టే బాతు రోజుకో గుడ్డు పెడితేనే మనకు లాభంగాని అన్నీ ఒకే రోజు పెట్టేసి కూర్చుంటే తరువాత దాన్ని పోషించడం వల్ల మనకొరిగేదేముంది? అంటే? అర్థం కానట్లు అడిగాడు ఉమేష్ ఫ్రెండ్. కట్నం రూపంలో ఒకేసారి లక్షలు తెచ్చే ఉద్యోగం లేని పిల్లని చేసుకునేకన్నా జీవితాంతం ప్రతినెలా అక్షయపాత్రలా జీతం తెచ్చి దోసిట్లో పోసే జాబ్ చేసే అమ్మాయిని చేసుకోవడం. ఆ మాటలు వస్తున్నది ఉమేష్ నోటి నుంచేనా? వింటున్న నాకు అసహ్యం మనసునావరించింది. నేనింకా రాలేదని కాబోలు పదే పదే వాచ్ చూసుకుంటున్నాడు. సిగరెట్ ఆఫర్ చేశాడు ఉమేష్ ఫ్రెండ్. Why not అని వెలిగించాడు. ఎటువంటి దురలవాట్లూ లేవని, ఉత్తమ పురుషుణ్ణని నాతో చెప్పిన అదే నోటి నుండి వస్తున్న పొగ అతని మాటల్లోనే గాల్లో కలిసిపోసాగింది. మరి ఆ గీతనేం చేస్తావురా? నిన్నే నమ్ముకుంది పాపం. పైగా ప్రెగ్నెంట్ అని విన్నాను? ఆ మాట విన్న నాకు అగ్నిపర్వతాలు బద్దలవుతున్నట్లు అనిపించింది. సీత గీత దాటాకేమయిందిరా? ఇప్పుడు ఈ గీతకూ అదే అవుతుంది. కొన్నాళ్ళు కష్టపడుతుంది. ఆ తరువాత ఎవర్నో ఒకడ్ని కట్టుకుంటుంది. ఏదో వెంట పడ్డదని కాలక్షేపం కోసం కౌగిలించుకుంటే కడుపొచ్చింది. అంత మాత్రాన ఈ బంగారు బాతుని వదులుకోమంటావా? ఆ గీతని చేసుకుంటే దండల మార్పిడి ఖర్చు కూడా నేనే భరించాలి బ్రదర్. ఆర్డినరీ గుమస్తా కూతురు. పోనీ ఉద్యోగమన్నా ఉంటే అడ్జస్ట్ అయ్యుండేవాణ్ణి.
4 నిమిషాలు అతని మాటలు భరించిన నేను చివరి నిమిషంలో వినిపించిన పై మాటలు విని తట్టుకోలేక తిరిగొచ్చాను. చూడు స్రవంతి, నీకింకో విషయం చెప్పాలి. 2 నెలల క్రితం daddy dearest friend Rajarao uncle కూతురు రమ్య ఇంట్లో తెలియకుండా తానెంచుకున్న వాడితో తాళి కట్టించుకుని వెళ్ళిపోయింది. రిటైర్మెంట్ డబ్బుతో కూతురి పెళ్లి చేసి పంపుదామనుకుని సంబంధాలు చూస్తున్న అంకుల్ కూతురు చేసిన అవమానాన్ని తట్టుకోలేక అనారోగ్యం పాలయ్యారు. నెల రోజులు తిరక్కముందే మోజు తీరి డబ్బు తెమ్మని భర్త పెట్టే హింసలు తట్టుకోలేక భయపడి పారిపోయి ఇంటికొచ్చింది రమ్య. ఇంటికొచ్చిన కూతురికి ఇంట్లో చోటివ్వాలో వద్దో పాలుపోక సలహా కోసం డాడీ దగ్గరికొచ్చిన అంకుల్తో, చూడరా రాజా, ఈ జనరేషన్ అసలిలా ఎందుకు తయారవుతుందో అర్థం కావడం లేదు. పుట్టిన దగ్గర్నుంచి వయసొచ్చే వరకు తల్లిదండ్రులతో, తోబుట్టువులతో అన్ని విషయాల్లో పంచుకొని పెంచుకున్న ప్రేమానుబంధాల్ని తెంచుకుని 25 రోజుల పరిచయానికి ప్రేమ ముసుగు కప్పి బయటికి పోయి బలవుతున్నారు. తల్లిదండ్రులు తమ పిల్లలు డాక్టర్ అవ్వాలనో, ఇంజనీర్ అవ్వాలనో, తమ కూతురికి మంచి భర్తను తేవాలనో, ఇలా తమ బిడ్డలు తమ కన్నా పై స్థాయిలో ఉండాలని కోరుకుంటారే తప్ప తమకు తెలియకుండా ఎవరినో ఒకరిని ఎంచుకొని తమపై బాధ్యత మోపకుండా పెళ్లిళ్ళు చేసుకెళ్ళిపోవాలని ఆశించరు. నాకు పలానా డ్రెస్ కావాలి, పలానా చదువు కావాలని, పలానాదైతే తింటానని ప్రతిదానికి తల్లిదండ్రులపై ఆధారపడే అదే పిల్లలు యుక్త వయస్సు రాగానే నేను పలానా వాణ్ణి ప్రేమించాను, పలానా అమ్మాయిని చేసుకుంటానని తల్లిదండ్రుల ముందు ధైర్యంగా చెప్పడంలో ఎందుకు ఫెయిల్ అవుతున్నారో అంతుబట్టని విషయం. తమ అవసరాలన్నింటినో త్యాగం చేసి అన్నీ ప్రొవైడ్ చేసి పెంచుకున్న పిల్లలు వయసొచ్చాక తమ త్రోవ తాము చూసుకుని విడిపోతుంటే రెక్కలొచ్చిన పక్షిలా ఎగిరిపోతోందని బాధపడాలా? లేక తమ బరువు బాధ్యతలు తప్పిపోయాయని సంతోషపడాలా? ఆవేశపు అవసరంలో పిల్లలు తీసుకునే నిర్ణయాలు వాళ్ళకెప్పుడూ సరైనవిగానే కనిపిస్తాయి. ఒక తల్లి కడుపున పుట్టి ఒకచోట కలిసి పెరిగే అక్కాచెల్లెళ్లకు, అన్నదమ్ములకు అభిప్రాయాల్లో, అభిరుచుల్లో ఎన్నో వ్యత్యాసాలుంటుంటే ఎక్కడో పుట్టి, ఎక్కడో పెరిగి కొద్ది రోజుల పరిచయానికే అభిరుచులు, అనుబంధాలు పెనవేసుకుని పోతాయనుకుంటున్నారు. నెవ్వర్. అదెంతవరకు? శరీర తాపాలు తీరేంతవరకే. ఆ తరువాత ఎదురయ్యే సమస్యలను ధైర్యం గలవాళ్లు ఎదురీదుతున్నారు. లేనివాళ్లు తమ తొందరపాటుకు తామే బాధ్యులమనుకుని జీవచ్ఛవాల్లా గడుపుతున్నారు. కాబట్టి రాజూ, జరిగిందేదో జరిగిపోయింది. కడుపున పుట్టిన వాళ్ళు తెంచుకున్నంత తొందరగా కన్నవాళ్లం తెంచుకోలేం కదా! ఆవేశం మాని ఆలోచించు. ఇప్పుడు నువ్వు కాదంటే నీ 25 ఏళ్ల పెంపకానికి ప్రతిఫలంగా నీ కూతురు ఆత్మహత్య చేసుకుంటుంది, తట్టుకోగలవా? వెళ్ళి అమ్మాయిని ఇంటికి తీసుకువెళ్ళి తన కాళ్లమీద తాను ఆత్మస్థైర్యంతో ఆత్మస్థైర్యంతో నిలబడేలా చెయ్యి. ఆత్మస్థైర్యంతో నిలబడేలా చెయ్యి అంటూ డాడీ అనుభవపూర్వకంగా చెప్పిన మాటలు ఆ క్షణాన సబబే అనిపించాయి. కానీ అప్పటికే అతని పరిచయం అవడంతో ఆ మైకంలో డాడీ మాటలు మరుగున పడ్డాయి. ఈవేళ మేడిపండులాంటి అతని నిజరూపం చూశాక డాడీ మాటలు చెవుల్లో పదే పదే మార్మ్రోగుతుంటే క్షణికావేశంలో వివేకం కోల్పోయి ఉమేష్ లాంటి వాళ్ళకి బలి అవ్వకుండా గీతదాటని సీతలా తిరిగొచ్చాను. గీతదాటని సీతలా తిరిగొచ్చాను. లెటర్ రాయడం ముగించిన సీతకు మనసు తేలిక పడ్డది. చాలా కాలం తర్వాత ఆ రోజు రాత్రి నిద్ర ఆమెని హాయిగా హత్తుకుంది. కథ సమాప్తం. మరిన్ని మంచి కథల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.